యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది కాండము పదిహేడో అధ్యాయం రెండవ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. ఆది కాండము Genesis chapter seventeen verse two టూలో అద్భుతమైన మాటను ప్రభు మీకు బయలుపరచనై ఉన్నారు. నేను చదువుతున్నాను చూడండి. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పాను. ఈరోజు వాగ్దానము నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను. నోట్ చేసుకో, నీకు దమ్ముంటే నమ్ము, రాసుకో దేని మీదన్నా. దేవుడే పరలోకము నుండి తన సేవకుడి ద్వారా ఈ వర్తమానాన్ని పంపిస్తూ ఉన్నాడు. బాగా గమనించండి, ఈ మాట తన భక్తుడికి ఇస్తా ఉన్న సమయంలో దేవుడు వాడిన పెద్ద మాట ఏంటంటే, చూడండి, ఒక ఎవిడెన్స్ ఇస్తూ ఉన్నాడు. ఆయన మర్చిపోకుండా చూడండి, ఎంత పెద్ద మాట అంటే, నాకును నీకును మధ్య నిబంధన నియమించి, ఒక నిబంధన పెడతాను, నిన్ను అత్యధికంగా అభివృద్ధి పరుస్తాను. ఎప్పుడైనా అభివృద్ధి లోపించి, ఒకవేళ నీ వ్యాపారం లాస్ అయ్యి, కుటుంబంలో ఇబ్బందులు ఎదురయ్యి, ఏంటి నా పరిస్థితి ఇలాగ అయిపోయింది, దేవుడు ఆశీర్వదించని చెప్పి ఆశీర్వదించాడని నేను అందరూ చెప్పుకున్నాను, మళ్ళీ ఇప్పుడు ఏమైపోయిందని మళ్ళీ ప్రార్థన చేసి, దేవా ఎందుకు నాకు ఇలా చేసావు, నన్ను ఇలా ఎందుకు డౌన్ చేసేసావు, నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, నువ్వు నాకు నిబంధన చేసావు కదా, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను దీవించేవాడిని నేనే, నిన్ను ఆశీర్వదించేవాడిని నేనే అని అన్నావు కదా అని నువ్వు మాట అడగటానికి ఒక నిబంధన, ఒక జీవో నీ ముందు పెడుతున్నాడు.